దాంట్లో మొత్తం దశావతారం వస్తుంది. మొత్తం అంటే కాన్సెప్ట్ మొత్తం అంతా కూడా దశావతారం. ఇది ఫ్యాన్సీ లైక్ స్టోన్స్ వస్తుంది, నెక్లెస్, చైన్. ఇది different type, regular only diamond necklace కాకుండా కలర్స్ వస్తుంది. ఇది బ్రైడల్ కలెక్షన్ లాగా వస్తుంది. కొంచెం హెవీగా వస్తుంది. ఇందాక మనం కొంచెం లైట్ వెయిట్ ఇదంతా కొంచెం హెవీగా, ఇదంతా.
మన భీమవరం పట్టణం వ్యాపార రంగంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందుతున్న పట్టణానికి వివిధ రకాల వ్యాపారాలు రావటం, అందులో బంగారు వ్యాపారం భీమవరంలో బాగా డిమాండ్ ఉండటం, PMJ వారి గోల్డ్ అండ్ డైమండ్స్ షాపు ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. వీరు నాణ్యమైన డైమండ్స్, క్వాలిటీ బంగారాన్ని వీరి ప్రత్యేకత. వీరు హై క్వాలిటీ తోటి తయారు చేసి సరసమైన ధరలకు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేశారు. వీరు మార్కెట్ కాంపిటేటివ్లో వీరు ముందుంటారు. వీరు మార్కెట్ విషయంలో అందరికంటే పది రూపాయలు తక్కువగా అమ్మి మార్కెట్ చేయాలనే ఆలోచనతో వ్యాపారం చేస్తారు. క్వాలిటీ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కారు. మంచి క్వాలిటీ ఉన్న ఈ పిఎంజేని మనం అందరం కూడా ఉపయోగించుకునే వాళ్ళని కోరుకుంటున్నాం.
నమస్తే భీమవరం.
So we are happy to launch our uh, forty-two showrooms of P M J Jewelers from Hyderabad. Uh, we are having almost about now about forty showroom, forty-two showrooms. We are looking ahead for highly well expansion in Andhra, Telangana, Tamil Nadu and in South India, and going back worldwide. Uh, we are launching our store in U S.
Diamond jewellery అనేది చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మీరు భీమవరం పట్టణంలో ఎక్కడా లేనంత డిఫరెంట్ డిజైన్స్ అయితే మేము అందించగలం. మీరు కస్టమర్ ఆర్డర్ ఉంటుంది. ప్లస్ ఈ నెక్స్ట్ ఈ ఎయిత్ వరకు కూడా గోల్డ్ కాయిన్ ఆఫర్ ఉంది. ఎవ్రీ ప్రతి మూడు లక్షలకు గాను ఒక గోల్డ్ కాయిన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దయచేసి తప్పకుండా విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నామండి. Thank you అండి, ధన్యవాదాలు.